Audio Jungle.
నమస్కారం వీక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలతో siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. సంక్రాంతి నాడు నారావారిపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
18% జిఎస్డిపిలో హార్టికల్చర్ వచ్చింది, 18% డైరీ వచ్చింది. అంటే డైరీ వల్ల రాష్ట్రంలో అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే మీరు ఆదాయం వచ్చేది ప్రజలకి డైరీలో వస్తుంది, వ్యవసాయంలో 2% వస్తుంది. అంటే వరి కానీ చెరుకు కానీ ఇలాంటి పంటలంతా 2% వస్తుంది. ఈ రెంట్లోనే 36-37% వస్తుంది. కడవన్నీ ఇండస్ట్రీస్, సర్వీస్ సెక్టర్ అవన్నీ వస్తాయి. ఇక్కడికి మీరు ఎందుకు ఆ మాట నేను వాడుతున్నానంటే రాను రాను వ్యవసాయంలో పెనుమార్పులు వస్తున్నాయి. డైరీ సెక్టర్ వల్ల 15 రోజులకు ఒకసారి మనకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. ఫుడ్ హ్యాబిట్స్ మొత్తం మారిపోయినాయి. దీనివల్ల మొత్తం ఎక్కడికక్కడ మీరు చూస్తే పెద్ద ఎత్తున పళ్ళు, కూరగాయలు వీటికి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాం. అది కూడా ప్రకృతి సేద్యానికి పోతే 30-40% అదనపు ఆదాయం వస్తుంది, ఖర్చు చాలా తగ్గే పరిస్థితి వస్తుంది. మీరు ఎవరైతే దీన్ని కూడా నేను చూశాను, నిన్నే ఇచ్చాను. ఏవైతే డ్రిప్ ఇరిగేషన్ పెట్టిన తర్వాత మీరేసే నేచురల్ ఫార్మింగ్కి అవసరమైనట్టే కూడా ఆ డ్రిప్లోనే కలిపేసేయచ్చు. కలిపేస్తే మొక్క ఎక్కడుంటే, ఏళ్ళు ఎక్కడుంటే అక్కడికే అవి వెళ్తాయి. మీరు వేసేది కూడా వేస్ట్ కాదు. రెండోది, ఇంకొక పక్కన మీరు చూస్తే కొన్ని టెక్నాలజీస్ చాలా వచ్చేసాయి. డ్రోన్ పంపిస్తే, లేదంటే సెల్ ఫోన్లో ఒకసారి టెస్ట్ చేస్తే పెస్ట్ ఉందో లేదో చూసుకోవచ్చు. మీరు మనం మ్యాంగో వేస్తున్నాం, ఒక్కొక్క సంవత్సరం పంటే రావడం లేదు. ఆ తెగులు రావడం కానీ ఇంకోటి కానీ వీటితో మొత్తం పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పామాయిల్ ఉంది. పామాయిల్ ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ వాళ్ళందరూ చేస్తున్నారు. ఒక్కొక్కరికి ఇన్ని వేల ఎకరాలు ఒక ఫ్యాక్టరీకి ఇస్తాం. వాళ్ళు మోడర్నైజేషన్ తీసుకొస్తున్నారు, డ్రిప్ ఇరిగేషన్ పెడుతున్నారు, ఒక డ్రోన్ పెడుతున్నారు. ఆ డ్రోన్ పైన ఎగరేస్తే ఏ చెట్టు అన్హెల్తీగా ఉందో, అనారోగ్యంగా ఉందో ఆ డ్రోన్ ఐడెంటిఫై చేస్తే ఆ చెట్టు దగ్గరికి టీమును పంపించి ఆ చెట్టునే మళ్ళీ రెక్టిఫై చేస్తారు. ఆ టెక్నాలజీస్ వచ్చేసాయి. అంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి దానికి చేసే విధంగా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఇది. నేను కూడా ఇక్కడ డ్రోన్స్ని కూడా ఇప్పుడు పెడతాను ఈ సెంటర్లో పెట్టి టెక్నాలజీ కూడా ఇస్తాం. ఒక్కసారి నెలకొక్కసారి, 2 నెలలకొక్కసారి మ్యాంగో ట్రీస్ అన్నీ చూస్తే ఏ చెట్టుకు ఎలాంటి డిసీజ్ ఉందో చూసుకున్న తర్వాత ఆ చెట్టుని కరెక్ట్ చేసి దానికి మందేసే పరిస్థితి వస్తుంది. దాన్ని కరెక్ట్ చేస్తాం. దానివల్ల మీకు పంట ఏమాత్రం దిగుబడి తగ్గకుండా రైతుకు నష్టం లేకుండా వచ్చే పరిస్థితి వస్తుంది. దీనికి కూడా శ్రీకారం అన్ని పంటలకు అది చేద్దాం.
టీటీడీ భక్తులకు అందిస్తున్న సేవలను భక్తులు అభినందిస్తున్నారని తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు ఆనందం వ్యక్తం చేశారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తమ కుటుంబ సభ్యులతో కలిసి మంగళవారం తిరుమల శ్రీవారి తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదాలను స్వీకరించారు. ముందుగా అన్నప్రసాదాలను స్వీకరించిన ఆయన అనంతరం భక్తులతో ముచ్చటించారు. అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అందిస్తున్న సేవలతో పాటు అన్నప్రసాదాల నాణ్యత, రుచి ఎలా ఉందని భక్తులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి భక్తులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పర్వదినం రోజు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి అన్నప్రసాదాన్ని స్వీకరించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అన్నప్రసాదాల విషయంలో భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారని ఆయన పేర్కొన్నారు.
సంక్రాంతి సందర్భంగా నేను భక్తులతో కలిసి భోజనం చేయాలని ఇక్కడికి వచ్చాను. భోజనం చేశాను. చాలా బ్రహ్మాండంగా ఉంది. భక్తులను కూడా కొంతమంది విచారించాను. భక్తులు కూడా చాలా హ్యాపీగా చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో అరికట్ల ఉత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే ఉత్సవాల్లో అర్చకులు, పరిచారకులకు సంబంధించిన ముఖ్యమైన ఉత్సవం ఆరికట్ల ఉత్సవం. ఈ ఉత్సవానికి సంబంధించి శ్రీకాళహస్తీశ్వరాలయంలో అరికట్ల ఉత్సవ సంబరాలు చోటు చేసుకున్నాయి. చొక్కాణి సందర్భంగా శివయ్యను అగ్నితో ఆరాధించే విధానం ఒకటి ఉంది. ఈ మేరకు గత నెల చొక్కాణి ఉత్సవాన్ని నిర్వహించారు. తాటిమాను కాల్చిన తరువాత మిగిలిన కాలిన ముక్కలు తాటి చెట్టు నాటిన గుంతలో వేసి పూడ్చిపెడతారు. స్వామి జన్మ నక్షత్రం 6వ రోజు అరికట్ల ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని కంచుగడప వద్ద వెలసిన వినాయక స్వామి వారి ఆలయం నుంచి 9 దుత్తల్లో నేతిని నింపుకుని ఉత్సవానికి సంబంధించిన పరిచారకులు, అర్చకులు నృత్యాలు, నాట్యాలు చేస్తూ ఆడుతూ పాడుతూ వచ్చారు. మొదట ఆలయ ప్రధానార్చకులు స్వామినాథన్ గురుకుల్, తిరుత్తణి నుంచి వచ్చిన దీక్షా గురుకుల్ తిరుబాక్కరం, ఆలయ అర్చకులు సంబంధం కరుణాకర్ గురుకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ లోకేష్ రెడ్డి, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పర్యవేక్షించారు. టీటీడీ మాజీ పాలక మండలి చైర్మన్, Tirupati మాజీ ఎమ్మెల్యే, చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ప్రజలకు భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఈ భోగి పండుగ ప్రజల జీవితాల్లో నూతన వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. కలియుగ వైకుంఠంలో ఉన్న మనం అందరం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నిలయం Tirupati పుణ్యక్షేత్రం. ఈ సందర్భంగా కృష్ణమూర్తి తేజ చారిటీస్ తరఫున మేము జరుపుతున్న విద్యా సంస్థలు కానీ, మేము జరుపుతున్న సినిమా రంగంలో కానీ మీ అందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం మాకు, మా దగ్గర పనిచేసే అందరికీ భగవంతుడు అండగా ఉండాలని, ఒక మంచి వెలుగుని అందరికీ Tirupati ప్రజలకి అందించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఫలప్రదం కావాలని ఛానల్ తరఫున చదలవాడ కృష్ణమూర్తి అనే నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే భగవంతుని నమ్ముకుంటారో మీకు భగవంతుడు మంచి వెలుగునివ్వాలని మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి మరొకసారి మీ అందరి తరఫున నేను భగవంతుని కొత్త సంవత్సరంలో మంచి ఆనందాన్ని ఇవ్వాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని హృదయపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని కలియుగనాథుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ గోవిందరాజస్వామి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నారు. మంగళవారం ఉదయం Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మకర సంక్రాంతి సందర్భంగా వాకర్స్ సభ్యులు గాలిపటాలను ఎగురవేసి పండుగ సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ కౌన్సిలర్ ఆర్కాట్ కృష్ణప్రసాద్ విచ్చేశారు. ఈ సందర్భంగా walkers international regional councillor Arcot Krishnaprasad మాట్లాడుతూ వాకర్స్ సభ్యులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సభ్యుల మధ్యలో ఆనందోత్సాహాలతో గాలిపటాలను ఎగురవేసి పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో walkers international regional councillor Arcot కృష్ణప్రసాద్తో పాటు శ్రీ గోవిందరాజ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రఘురామరెడ్డి, కార్యదర్శి చక్రపాణి, కోశాధికారి పోతప్ప, బంగారుబాబు, పిసి రాయలు, శంకర్, భారతి, కృష్ణమూర్తి, ఎస్కే బాబు తదితర సభ్యులు పాల్గొన్నారు.
సంక్రాంతి సందర్భంగా Tirupati లోని శ్రీ గోవిందరాజ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చిన వాకర్ సభ్యులందరికీ పతంగులు ఎగరవేసి మన పండగ యొక్క సందర్భాన్ని ఇక్కడ కళ్ళ కట్టినట్టు గాలిపటాలు ఎగరవేసి ప్రతి ఒక్కరికి ఆచరణ మార్గం చూపించారు. ఇలాంటి పండగలను వాకర్ సభ్యుల చేత ఎన్నెన్నో ఈ సంవత్సరంతో జరుపుకొని మున్ముందు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మన గోవిందరాజ వాకర్స్ అసోసియేషన్ వారు ముందుకెళ్తారని సందర్భంగా తెలియజేసుకున్నాం. అంతేకాకుండా మెడికల్ క్యాంపులు కానీ, ఎన్నో అనాథాశ్రమాలకు కానీ, వృద్ధాశ్రమాలకు కానీ ఎన్నో గతంలో చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ జనవరి నుంచి పతంగులతో ఎగరవేసి హైయెస్ట్ బాటలో పై నడుస్తూ ముందుకెళ్తారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి చేసిన సభ్యులందరికీ మరియు ఇక్కడ దీనికి సహాయం చేసిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని కళాంజలి షోరూంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ప్రకటించిన ఆఫర్లు మగువలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అలరించే అందం, అధునాతన సౌందర్యం, సొగసైన సంప్రదాయం, సమ్మోహన కళల వస్త్రాలు, సంప్రదాయ సొగసులతో పాటు ఆధునిక కొత్త ఒరవడుల వస్త్రాలు, అత్యుత్తమ నాణ్యత మన్నికతో పాటు అతి తక్కువ ధరలు, అద్భుతమైన ఆఫర్లు న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పర్వదిన వేడుకలకు రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో మగువలను ఆకట్టుకుంటున్నాయి. కంచిపట్టు, ఉప్పాడ, ఆరణి, ఇక్కత్, బెనారస్, కోయంబత్తూర్, సేలం, ధర్మవరం, వెంకటగిరి, గద్వాల్ వంటి అన్ని రకాల పట్టు చీరలతో పాటు అన్ని రకాల ఫ్యాన్సీ చీరలు, ladies wear, kids wear, salwar suits, dress materials మొదలైన నూతన వెరైటీలు కొలువుదీరాయి. అలాగే ఎంపిక చేసిన వస్త్రాలపై ఒకటి కొంటే ఒకటి ఉచితంతో పాటు 20, 30, 40, 60 మరియు 70% వరకు తగ్గింపు ధరలతో 2025 జనవరి 19 వరకు రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యాజమాన్య బృందం విజ్ఞప్తి చేసింది. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. ఇండియన్ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న నితీష్ కుమార్ రెడ్డికి ఆలయాధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏడాదికి ఒకసారి అయినా స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. టీమిండియా క్రికెటర్ విరాట్ కోహ్లీని ఆదర్శంగా తీసుకుని క్రికెట్ ఆడడం ప్రారంభించామని, నేడు ఆయనతో కలిసి క్రికెట్ ఆడడం చాలా సంతోషంగా ఉందన్నారు. అంతేగాక విరాట్ నుంచి అభినందనలు రావడం ఇంకా రెట్టింపు ఆనందాన్నిచ్చిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
ఎప్పుడైనా నాకు మంచిగా అనిపించినప్పుడు, ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు వచ్చి తీర్చుకోవడం అలవాటు. సో అట్లనే వస్తాను. అవును, అందుకే ఖాళీ ఉందని ఈ గ్యాప్ లోనే వచ్చేసా ఫాస్ట్ ఫాస్ట్ గా. సో చాలా హ్యాపీగా ఉందండి. అతను చిన్నప్పటి నుంచి చూస్తూ ఎదిగాను, ఆయన్ని రోల్ మోడల్ గా తీసుకున్నాను. ఆయనతో కలిసి ఆడడం ఆయన చాలా హ్యాపీగా ఉంది. అతని దగ్గర నుంచి అప్రిషియేషన్ రావడం ఇంకా చాలా ప్రౌడ్ ఫీలింగ్ అనిపించింది. ఇంకా చాలా హైట్స్కి వెళ్ళాలని. ఛాంపియన్స్ ట్రోఫీ టీం ఇంకా రాలేదు, వస్తే తప్పకుండా మంచి పర్ఫార్మెన్స్ చేస్తా ఇండియన్.
తిరుమల శ్రీవారిని ఏపీ ప్రభుత్వ సలహాదారు, ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం స్వామివారి ఆశీస్సులు అందుకున్న చాగంటి కోటేశ్వరరావుకు ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు చాగంటి కోటేశ్వరరావుకు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పూర్వీకులకు తర్పణాలు వదలడం హిందూ సంప్రదాయం ప్రకారం వస్తోంది. ఈ క్రమంలో నేడు మకర సంక్రాంతిని పురస్కరించుకుని వేలాది మంది ప్రజలు కపిలతీర్థం చేరుకుని సంప్రదాయబద్ధంగా తమ పితృదేవతలకు తర్పణాలు వదిలారు. ఈ సందర్భంగా తర్పణాలు వదలడానికి విచ్చేసిన వారికి బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బెల్లం ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకు, పూర్వీకులకు తర్పణాలు వదలడం ద్వారా వారి ఆత్మలకు శాంతి చేకూరుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ నాయకులు విద్వాన్ కస్పా పద్మనాభన్, కామోష్ బాబు, చెట్టిబాబు, రాయలసీమ రంగస్థలి సలహాదారు డిపి ఆనంద్, వేణుగోపాల్, ఫణిభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలు తృప్తి పరిచేదానికోసము తిలతర్పణం కానీ దాని గుమ్మడికాయ దానం కానీ ఇచ్చారంటే వంశం అభివృద్ధి అవుతుంది, కులం అభివృద్ధి అవుతుంది, అన్ని రకాలుగా మనకు చాలా శుభం జరుగుతుంది. దాని నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి పితృకార్యాన్ని పాటించి తిలతర్పణం వదిలి పితృదేవత కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్దల పండుగ ఈరోజు. ఈరోజు మన పెద్దలకి పిండ ప్రదానం చేసి తర్పణం వదిలితే వారి ఆత్మకు శాంతి కలిగి వారు మనకి పైలోకం నుంచి మనకి మంచి దీవెనలు అందించి మనమంతా సుఖ సంతోషాలుగా ఉండాలని వారు దీవిస్తారు. ఈ ప్రతి ఏడు ఈ పెద్దల పండుగ రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో పెద్దలు చనిపోయింటే వారికి ఈరోజు తర్పణాలు వదులుతారు. పితృదేవతల శాంతి కోసం ఈ పెద్దల పండుగ వస్తుంది. ఈ పెద్దల పండుగ రోజు ఈ పితృదేవతలకు మనకు పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలితే వారు పైలోకంలో ఉండి వారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారు పితృదేవతలు మనకంతా మంచిగా ఉండాలని వారి చల్లని దీవెనలు మనకి వారు అందిస్తారు. ఈ సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరూ భోగభాగ్యాలతో మంచి ఆరోగ్యంతో పిల్లలు మంచి చదువులు చదువుకొని, అలాగే రైతులకు మంచి పంటలు పండి వారే రైతులే మన దేశానికి వెన్నెముక. వారికి మంచి పంటలు పండాలని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే పితృదేవతల ఆశీస్సులు కలిగి మన దేశం సుభిక్షంగా అన్ని రంగాల్లో ముందుండాలి.
మకర సంక్రాంతి పర్వదినం కావడంతో తమ తమ కుటుంబాల్లో స్వర్గస్థులైన పెద్దల ఆత్మలు శాంతించేందుకు పలువురు తర్పణాలు వదిలారు. శ్రీకాళహస్తి ఆలయ సమీపంలోని స్వర్ణముఖి ఘాట్ వద్ద తర్పణాలు వదలడానికి పెద్ద ఎత్తున జనం తరలిరావడంతో ఆ ప్రాంతం కిటకిటలాడింది. మకర సంక్రాంతి పర్వదినంతో పాటు మహాలయ అమావాస్య వంటి రోజుల్లో తమ కుటుంబాల్లో మృతి చెందిన పెద్దల ఆత్మ శాంతించడానికి తమ వంశాభివృద్ధి కోసం తిలతర్పణాలు సమర్పించే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. శ్రీకాళహస్తి ఆలయ సమీపంలోని స్వర్ణముఖి ఘాట్ వద్ద మంగళవారం ఉదయం నుంచి పెద్ద ఎత్తున మకర సంక్రమణం సందర్భంగా తిలతర్పణాల సమర్పణకు ప్రజలు విచ్చేయడంతో ఆ ప్రాంతం జనంతో కిటకిటలాడింది. పలువురు బ్రాహ్మణులు, జంగం దేవరలు తర్పణాలను వదిలిపెట్టడానికి వచ్చిన కుటుంబీకుల చేత సంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి పిండ ప్రదానాలు చేయించి తర్పణాలు వదిలిపెట్టేలా చేశారు. తమ పితృదేవతలను తలుచుకుంటూ అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల పెద్దల ఆత్మలు శాంతించి తమ వంశాభివృద్ధి చెందాలని కోరుకుంటూ పలువురు సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపి పిండ ప్రదానాలు చేసి స్వర్ణముఖి నదిలో తర్పణాలు వదిలి పుణ్యస్నానాలు ఆచరించారు. ప్రతి ఏటా స్వర్ణముఖి నది ఒడ్డున కర్మక్రియల మండపాల వద్ద తర్పణాలు వదిలే కార్యక్రమాల కోసం పెద్ద ఎత్తున జనం వస్తున్న దేవస్థానం ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం పట్ల పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
తర్పణం ఎందుకు వదులుతారంటే పితుహు పితామహి ప్రపితామహి, తండ్రి తాత ముత్తాత అంటే వాళ్ళకు ఈ నీళ్లు ఈ బొటన వేల గుండా వదిలితే వాళ్ళకు తాగేదానికి ఆహారం అంటే పిండాలని కలుపుతుంటారు. ఆ పిండాలు ఏమంటే ప్రథమ రూపం, ద్వితీయ రూపం, తృతీయ రూపం, మూడు పిండాలు కలుపుతారు. ఆ పిండాలు ఏమంటే వాళ్ళకి ఆహారం, వాళ్ళకి శాంతి ఇస్తారు. ఈ పిండాలు ఈ తర్పణం వదలంగా వాళ్ళు శాంతి ఇచ్చి కింద వాళ్ళ తరం ఉండే వాళ్ళ వర్గంలో ఉండే వాళ్ళకి పిల్లకాయలకంతా కూడా ఆశీర్వదిస్తారు. పితృదేవత శాపం అనేది భయంకరమైంది అన్నింటిలోకి. అది పితృదేవ శాపం, బ్రాహ్మణ శాపం, యతి శాపం, గోహత్య, శిశుహత్య అని చెప్తుంటారు కదా. ఆ మరి పితృదేవ అన్ని శాపాలకి పితృశాపం భయంకరమైంది అది. దానికి ఈ తర్పణ వదలను పిండ ప్రదానం చేయకుండా ఉంటే వాళ్ళు శపిస్తారు పెద్దలు, మన చనిపోయిన వాళ్ళు. ఎవరు పితృ అంటే నాన్న, పితామహ అంటే తండ్రి, పితామహ తాత ముత్తాత. వాళ్ళకి ఆత్మశాంతి కలిగేదానికి మకర సంక్రాంతి మామూలు అమావాస్య రోజు, తై అమావాస్య రోజు, మళ్ళీ ఏమంటే తై అమావాస్య వస్తుంది, మహాలయ అమావాస్య సెప్టెంబర్లో కూడా వస్తాయి. ఈ అమావాస్య రోజుల్లో ఏమంటే పిండ ప్రదానం చేసి తర్పణం వదిలితే ఆ పితృదేవతలు శాంతించి వీళ్ళకి అందరికీ ఆయుర ఆరోగ్యం ఉండాలని శాస్త్ర ప్రమాణం.
మకర సంక్రాంతి పర్వదినాన గొబ్బెమ్మ తల్లి సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. సిరి సంపదలను అనుగ్రహించే గొబ్బెమ్మ తల్లికి భక్తులు కర్పూర నిరాజనాలు పట్టారు. శ్రీకాళహస్తి ఆలయంలో ధనుర్మాసం ప్రారంభం నుంచి గొబ్బెమ్మ ఉత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మకర సంక్రాంతి పర్వదినాన గొబ్బెమ్మ ఉత్సవాలకు ముగింపుగా అమ్మవారికి సింహవాహన సేవ గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో గొబ్బెమ్మ తల్లి ఉత్సవమూర్తికి విశేష అలంకరణలు చేశారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి వాహనంపై కొలువుదీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం పురవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ వైభవోపేతంగా ఊరేగించారు. సింహవాహనంపై దర్శనమిచ్చిన గొబ్బెమ్మ తల్లిని దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు పట్టి సిరి సంపదలు అనుగ్రహించు తల్లి అని ప్రార్థించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో AEO Lokesh Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, Raja, Shekhar, Subbaiah తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు మకర సంక్రాంతి పురస్కరించుకొని ఈరోజు గొబ్బమ్మ అమ్మవారు పురవీధులందు కూడా సింహవాహనంపై వెళ్ళి భక్తులకందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోషమూర్తుల గిరి ప్రదక్షిణ వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసం చివరి రోజున స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణకు బయలుదేరే ముందు రోజు ప్రదోషమూర్తులు గిరి ప్రదక్షిణకు వెళ్లడం ఆనవాయితీ.
త్వరలో జరగబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవానికి కైలాసగిరిలో వెలసి ఉన్న ముక్కోటి దేవతలను ఆహ్వానించేందుకు జనవరి 15వ తేదీన శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఉత్సవమూర్తులు బయలుదేరుతారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో అలంకార మండపంలోని ప్రదోషమూర్తులకు పలు రకాల పుష్పాలతో అలంకరించి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని గిరి ప్రదక్షిణ ఉత్సవం జనవరి 15వ తేదీ నిర్వహించబడుతుందని, అలాగే బుధవారం అన్ని అభిషేక సేవలు రద్దు చేస్తున్నట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. ఇక్కడి ఆలయంలో నిర్వహించే ప్రతి ఉత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏడాదిలో రెండుసార్లు కైలాసగిరి ప్రదక్షిణ నిర్వహించడం ఆనవాయితీ. సంక్రాంతి కనుమ రోజు నిర్వహించే గిరి ప్రదక్షిణం కైలాసగిరుల్లోని ముక్కోటి దేవతలకు మహాశివరాత్రి సందర్భంగా జరిగే స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవానికి ఆహ్వానంగా భావిస్తారు. శివరాత్రి కళ్యాణోత్సవం తర్వాత జరిగే గిరి ప్రదక్షిణను తన వివాహానికి వచ్చిన దేవతలను తిరిగి వారి స్థావరాలకు చేర్చడమని చెబుతారు. సుమారు 21 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో ఎన్నో గ్రామాలున్నాయి. ప్రతి గ్రామం వద్ద స్వామి అమ్మవార్లకు ఘన స్వాగతం పలుకుతారు. సుమారు 16 గ్రామాల్లో ఆ రోజు పండుగ జరుపుకుంటారు. గిరి ప్రదక్షిణ గ్రామాల్లో కనుమకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏడాదిలో రెండుసార్లు నిర్వహించే గిరి ప్రదక్షిణకు ఈ ఏడాది సుమారు 3 లక్షల మంది స్వామి అమ్మవార్లను దర్శించడానికి తమ గ్రామాలకు వస్తారు. మామిడి తోరణాలు ముగ్గులతో ముస్తాబు చేస్తారు. మంగళవారం ప్రదోషమూర్తులు గిరి ప్రదక్షిణకు వెళ్తారని వివరించారు. ఉదయం ఆలయం నుంచి బయలుదేరి స్వామి అమ్మవార్లు సాయంత్రం పట్టణానికి చేరుకుని గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయంలో 2 రోజుల పాటు భక్తుల ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించారు. దేవస్థానమే అభిషేకాలు నిర్వహిస్తుంది. గతంలో ముళ్ల పొదలు, రాళ్లు రప్పలుగా ఉన్న కొండ దిగువన కాలినడకన వెళ్లేవారు. కానీ మారిన కాలానుగుణంగా ఎమ్మెల్యే పట్టుబట్టి కొండ చుట్టూ సిమెంటు రోడ్డు వేశారు. దీంతో ఇదో వేడుకగా మారింది. స్వామి అమ్మవార్లను మోసే కూలీలు కూడా సులభమైంది. గ్రామాల్లో సందడి చోటు చేసుకుంది. కొత్త ఈవో సారథ్యంలో మొదటి గిరి ప్రదక్షిణను బుధవారం నిర్వహిస్తున్నారు. అక్రమ సంబంధం Palamaneru లో ఓ వ్యక్తి హత్యకు దారితీసింది. పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ కథనం మేరకు పలమనేరు హెచ్పీ పెట్రోల్ బంకు వెనుక వైపు 45 సంవత్సరాల శివకుమార్ అనే వ్యక్తిని సమీర్ అనే వ్యక్తి బండరాయితో తలపై మోదీ చంపేశాడన్నారు. మృతుడు పలమనేరు రూరల్ మండలం ముసలిమడుగు గ్రామానికి చెందిన వ్యక్తి అని, ఇతనికి భార్య, ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారని తెలిపారు. సమీర్ శివకుమార్ భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, 15 రోజుల క్రితం సమీర్ శివకుమార్ భార్యను తీసుకుని వెళ్లిపోయాడన్నారు. వీరు తమిళనాడు రాష్ట్రంలోని వేలూరులో ఉన్నారని తెలుసుకున్న శివకుమార్ అక్కడ సమీర్పై పోలీస్ కంప్లైంట్ నమోదు చేశాడని, ఇది తెలుసుకున్న సమీర్ శివకుమార్ భార్యను తీసుకుని పలమనేరు చేరుకున్నాడని, శివకుమార్ భార్యతో సఖ్యతగా ఉండడంతో ఓర్వలేని సమీర్ ఎలాగైనా శివకుమార్ అడ్డు తొలగించుకోవాలని గత రాత్రి మద్యం దుకాణంలో మద్యం తీసుకుని శివకుమార్తో కలిసి మద్యం సేవిస్తామని పట్టణానికి కొంత దూరంలో ఉన్న హెచ్పీ పెట్రోల్ బంకు వెనుక వైపున నిర్మానుష్య ప్రదేశంలో ఇద్దరూ మద్యం సేవించారని, మద్యం మత్తులో ఉన్న శివకుమార్ తలపై పెద్ద బండరాయితో కొట్టి చంపేశాడని మృతుని బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు.
రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో 15 డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్య ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
దళితుడైన శివకుమార్ హత్యపై నాయకులు చిత్తూరు జిల్లా కలెక్టర్ స్పందించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని శివకుమార్ కుటుంబ సభ్యులు మరియు దళిత నాయకులు మృతదేహంతో రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. హత్య జరిగి 24 గంటలు గడుస్తూ ఉన్న ఒక్క దళిత ఎమ్మెల్యే, ఒక్క దళిత ఎంపీ కూడా స్పందించకపోవడం బాధాకరమని దళిత నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులకు దళితుల ఓట్లు కావాలి గాని దళితులకు న్యాయం చేయరా అని మండిపడ్డారు. కలెక్టర్ వెంటనే స్పందించి వారి పిల్లలకు చెరో కోటి రూపాయలు ప్రభుత్వ సాయం ప్రకటించాలని, వారి చదువుల ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. ట్రాఫిక్ జామ్ కావడంతో సీఐ నరసింహరాజు ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు.
రావాలి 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 రావాలి, చెప్పాలి చెప్పాలి. ఇంత అన్యాయం జరుగుతా ఉంటే కూడా ఒక మంత్రి కానీ, ఒక ఎంపీ కానీ, ఒక వీళ్ళు కూడా కానీ వచ్చి పలకరించి మీ కుటుంబం మీ పరిస్థితి ఏమి అని అడుక్కున్నా పోయినారంటే, అంటే ఎస్సీ ఎస్టీలు అంత జిగజాడిన వల్ల, అంటే మీకు ఓట్ల కోసము జెండాలు మోస్తేనే ఎస్సీ ఎస్టీలు కావాలా? కానీ ఇంత అన్యాయం చేస్తే ఆదుకోవాలనే అధికారం, బాధ్యత అనేది ప్రభుత్వానికి లేదా? ఎందుకు లేదు మీకు? ఎందుకు లేదు? వెంటనే ఈ సీఎం గారు కూడా కానీ ఈ పలమనేరులో జరిగిన శివకుమార్ ఫ్యామిలీని ఆదుకోవాలని మేము ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాము. దీనికి సంబంధించిన కలెక్టర్ కూడా వచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఆర్టీఓ గారు కూడా కానీ, కలెక్టర్ కూడా కానీ, మా ఎమ్మెల్యే కూడా కానీ, ఎంపీ కూడా కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పేదాకా ఇక్కడి ఇంకా లేచేది ఒకటి లేదు. ఏమైనా కూడా సరే, ప్రాణాల పైన కూడా సరే ఇక్కడ ఉంటామని కూడా ఈ రోజు శివకుమారు దీనికి సాక్షిగా సాక్ష్యంగా ప్రమాణం శాఖ చేస్తా ఉన్నాము. కాబట్టి వెంటనే వచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు, చంద్రబాబు నాయుడు అందరూ వచ్చి చెప్పాల్సిందే.
తన సొంత జిల్లాలో నారావారిపల్లిలో ఉన్నారు. ఇప్పుడు ప్రత్యక్షం కూడా ఇక్కడే ఉన్నారు.
ఈ ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లాలో కలెక్టర్ గారు కానీ యాజ్ పర్ ఒకటి చిన్న విషయం ఏమంటే పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వాళ్ళు తగిన న్యాయం చేశారు వాళ్ళు. అయినా ఇంతవరకు షమీర్ని అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేకపోయినారు అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తారా? సరే ఓకే, దాన్ని కూడా చేస్తాం. మీరు ఏదైనా మాకు ఇవ్వండి, మేము ఎంత ఎప్పుడు చేస్తాం ఏమన్నా కూడా ఇవ్వండి మాకు. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు, అన్న ఎక్కడున్నారు మీరు? ఒక దళిత ఎమ్మెల్యే పైన ఇంత వివక్ష చూపిస్తారా? ఎందుకు అంటే దళితులు మీకు ఓట్లేదా? ఒక దళితుడు చనిపోతే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? 24 గంటలు గడుస్తుంది, ఇంకా ముద్దని ఎందుకు అరెస్ట్ చేయలేకుండా పోతున్నారు? ఈ విషయం పైన ప్రభుత్వం వెంటనే స్పందించి, అయ్యా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఎక్కడో తాండాలో తిరుగుతారు, ఇంకో చోట తిరుగుతారు, గిరిజనులైనా ఎస్సీలైనా ఎస్టీలైనా మేమంతా ఒకటే. అయినా అతి కిరాతంగా మా శివకుమార్ చంపేసిన ఒక దళిత బిడ్డని ఈ విషయం పైన మీరు వెంటనే స్పందించి ఆ కుటుంబానికి 1 కోటి రూపాయలు మీరు ఆర్థిక సహాయం ఇచ్చి వారి కుటుంబానికి ఉద్యోగాలు ఇప్పించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము మా కుల సంఘాల తరఫున మేము ఇంకోటి కూడా తెలుసుకోవడం ఏమంటే, దళిత ఎమ్మెల్యేలారా ఎంపీలారా, మేము ఓట్లేస్తే భారత రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులతో రాజ్యాంగంతో మేము ఓట్లేస్తే దాన్ని ఎత్తుకొని పోయి మీరు సీట్లో కూర్చోన్నారు. సిగ్గుండాలి మీకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.